Hello all, bird sounds వినపడుతున్నాయా? మేము ఇక్కడ రోజు వింటున్నాం, మార్నింగ్ 3:30 నుంచి నైట్ 8 వరకు. ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి బర్డ్స్. ఇంట్లోంచి బయటకు వచ్చిన ప్రతిసారి ఏదో ఫారెస్ట్లో, రిసార్ట్లో ఉంటున్న ఫీలింగ్ అయితే ఉంది. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే I'm Sumana. మేము కెనడాలో ఉంటాము. రీసెంట్గా నేను కెనడాలో మా లైఫ్ స్టైల్ గురించి డైలీ వ్లాగ్స్ లాగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ప్రజెంట్ మేము యూఎస్లో ఉంటున్నాము. 1 మంత్ వర్క్ మీద వచ్చాము ఇక్కడికి. నా ప్రీవియస్ 2 వ్లాగ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. అన్నిటికన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నాకు ఎంకరేజ్మెంట్లా ఉంటుంది. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. న్యూ ప్లేస్, న్యూ ఎన్విరాన్మెంట్ కదా, జానుకి ఇక్కడంతా కొత్తగా ఉంది. ఇన్ఫ్యాక్ట్ నేనే ఇంకా అడ్జస్ట్ అవ్వలేదు. ఎంతైనా ఇలా ఒక 1 మంత్ వేరే ప్లేస్లో, అది కూడా మినిమం థింగ్స్తో మేనేజ్ చేసుకోవటం అనేది కొంచెం కష్టం. దట్టు టోడ్లర్తో ఇంకా కష్టం. నేను స్క్రీన్ టైం విషయంలో కొంచెం స్ట్రిక్ట్గా ఉంటాను. డేకి 2 అవర్స్కి మించి అయితే అలో చేయను నేను. దాంతో ఇక్కడ జానుని ఎంటర్టైన్ చేయడం అనేది కొంచెం కష్టం అవుతుంది. మెజారిటీ టైం అంతా నాతోనే స్పెండ్ చేసేస్తుంది. కెనడాలో కూడా మెజారిటీ టైం అంతా నేనే స్పెండ్ చేస్తాను, కానీ మనం ఉండే హౌస్లో ఉండే కంఫర్ట్ అనేది వేరు. కెనడాలో ఉండే హౌస్ జానుకు అలవాటైపోయింది. దాంతో దానికది ఇండివిజువల్గా అయితే ఆడుకుంటుంది. ఇక్కడ అసలు అలా లేదు, నన్ను వదలట్లేదనమాట, అన్నిటికీ నాతోనే ఉంటుంది. జాను రొటీన్ అయితే కంప్లీట్ చేంజ్ అయిపోయింది. స్లీప్ టైమింగ్స్ దగ్గర నుంచి ఫుడ్ తినడం వరకు. ఫుడ్ యూజువల్గానే సరిగ్గా తినదంటే ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఆ తినే కొంచెం కూడా సరిగ్గా అసలు తినట్లేదు. రీజన్ ఏంటనేది నాకైతే అర్థం అవట్లేదు. యూజువల్గా సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా సరే నేను లక్ష్మి పెద్దగా పట్టించుకోము, కానీ జాను కంఫర్టబుల్గా లేకపోతే మట్టుకు నాకు లక్ష్మికి అసలు నచ్చదు, చాలా చిరాగ్గా ఉంటుంది. ఇంత కష్టపడేది జాను కోసమే కదా, అది కంఫర్టబుల్గా లేకపోతే ఎలా అనే ఫీలింగ్ చాలా డామినేటింగ్గా ఉంటుంది. కలర్ పెన్సిల్స్తో డ్రా చేసుకోవడం ఇష్టపడుతోంది కదా అని వాల్మార్ట్లో కొత్తగా కనిపించింది మెస్ ఫ్రీ క్రేయాన్స్ అని చెప్పి. ఆ క్రేయాన్స్తో చూపించే బుక్ మీద తప్పితే ఇంకెక్కడ డ్రా చేయలేం, కనీసం చేతి మీద కూడా పిల్లలు డ్రా చేసుకోలేరు. తీసుకొచ్చిన తర్వాత ఒక గంట సేపు డ్రా చేసుకున్నట్టుంది, తర్వాత ఆ టిప్ని కొరికి పక్కన పడేసింది. ఇలా ఉండంగా ఒకరోజు ఏమైందో చూడండి. యూజువల్గానే రొటీన్ చేంజ్ అయిపోయింది అనుకుంటే ఒక హాఫ్ డే అంతా ఈ మెషిన్ సౌండ్తోనే సరిపోయింది. పైగా అదే రోజు ఈ ట్యాప్ లీకింగ్ ఒకటి. ఈవినింగ్ లక్ష్మి వచ్చే వరకు నాకు చాలా టెన్షన్గానే ఉంది, మేము ఎక్కడ ఫైన్ కట్టాల్సి వస్తుందో అని. అదేం లేదు, నాబ్ లూజ్ అయిందంతే. చెప్పాను కదండి, జానుని ఎంటర్టైన్ చేయడం అనేది కొంచెం కష్టమవుతుంది. ఇలా ఎప్పుడు బోరింగ్గా అనిపించినా సరే బయటికి తీసుకొచ్చి ఆడిస్తున్నాను గడ్డిలో. కమ్యూనిటీలో పార్క్ ఉందేమో అని చూశాను కానీ లేదు, కమ్యూనిటీ నుంచి బయటికి వెళ్ళాలంట, పార్క్స్ ఉంటాయి, కాకపోతే అది కొంచెం దూరం.
జాను జింకలు.
సడన్గా వెనక్కి తిరిగి చూసేసరికి ఇలా జింకలు కనిపించాయి. ఫస్ట్ నాకైతే కంగారు వచ్చేసింది, అవి జాను మీదకి ఎక్కడ వచ్చేస్తాయో లేదా జాను వాటి మీదకి ఎక్కడికి పరిగెట్టేస్తుందో అని చెప్పి. తర్వాత దగ్గరగా వెళ్ళి చూశాను ఉన్నాయేమో అని, కానీ జింకలు అసలు మా ఇద్దరిని చూసేసరికి పరిగెట్టేశాయన్నమాట. ఇక్కడ రెగ్యులర్గా కనిపిస్తూనే ఉంటాయంట, వాటిని మనం డిస్టర్బ్ చేయకూడదు, ఫీడింగ్ చేయకూడదు అని చెప్పారు.
అను అదిగో.
కూర్చో పైన కూర్చో కూర్చో కూర్చో. 하나 더 బతికే గలలా సరకలలా.
మా చుట్టుపక్కల ఉన్న ప్రతి ఫ్లాట్లోనూ పిల్లులు ఉన్నాయి. అందరూ పిల్లుల్ని పెంచుకుంటున్నారు. ఒకటి కాదు 2-3 పిల్లుల్ని పెంచుకుంటున్నారు. అలా పిల్లుల్ని చూసిన వెంటనే బయటికి రమ్మని పిలుస్తూ ఉంటుంది, లేదా నన్ను డోర్ తీయమంటుంది. కొంచెం డోర్ ఓపెన్ ఉన్నా సరే లోపలికి వెళ్ళిపోయి వాటితో ఆడుకుంటుంది. ఇక్కడ అందరూ ఫ్రెండ్లీగానే ఉన్నారు, ఏ ఇష్యూస్ ఏం లేవు. ఇంకా లక్ష్మీ ఆఫీస్ నుంచి వచ్చారంటే చాలు, ఇంకా జాను ఆనందం అంతా ఇంత కాదు. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.